నా రాబడి అంతట్లో 10వ భాగాన్ని నీకు ఇచ్చేస్తున్నాను. అదే పాస్టర్లు చెప్తున్నారు, దశమ భాగం తీసుకొచ్చేయండి అని పాస్టర్ అంటాడు. <laughs> నువ్వు దశమ భాగం తీసుకొచ్చేస్తే నీకు ఆశీర్వాదాలు కుమ్మరించేస్తాడు దేవుడు. ఇదా నేను చెప్పాల్సింది? ఇదా నేను చెప్పాల్సింది? దశమ భాగాలు తీసుకొచ్చేస్తే దేవుడు ఆశీర్వాదాన్ని కుమ్మరించేస్తాడా? దేవుడి మీద ప్రేమతో నువ్వు రావాలా? దేవుడి మీద ప్రేమ ఉన్నప్పుడు దశమ భాగం కాదు, నీకున్నదంతా. బీద విధవరాలు ఎంత వేసింది? తనకున్న 2 కాసులను కానుక పెట్టెలో వేసేసింది. ప్రభు ఏమన్నాడు? లేదు లేదు, మీరు చాలా మూటలు వేసేసారన్నాడా? అందరికంటే ఎక్కువ ఇచ్చింది ఎవరు? ఈ బీద విధవరాలే ఇచ్చింది. ఎందుకంటే తనకు ఉన్నదే 2 కాసులు. ఉన్నద ఎలాగిచ్చింది? దేవుడు రేపు నన్ను చూచుకుంటాడు అనే విశ్వాసంతోటే కదా. లేకపోతే ఆ 2 కాసులు వేసేస్తే రేపు ఏం తింటుందని నువ్వు నేనేం చేస్తామంటే కట్ట అంతా లోపలెట్టుకుని ఒక అవి కూడా చిరిగిపోయిన నోట్లు తీసి ఏది అందవికారంగా కనపడుతుందో చిల్లర ఇవన్నీ తీసి సందపెట్టులో పడేస్తాం. అవునా కదా? చూడండి ఒకసారి మీరు అంటే ప్రేమతో ఇస్తున్నారు మీరు దేవుడికి, తృణీకరించింది ఇస్తున్నారు. చెల్లట్లేదు, అన్ని కొట్లకి తిరిగారు, చెల్లదమ్మా వేరొక నోటి అన్నాడు. ఆ నోటు ఎక్కడ చెల్లుతుంది? చందా పెట్టిలో చెల్లుతుంది ఆ నోటు. ఎందుకంటే ఎవడో చూడట్లేదు. మళ్ళీ ఇలా మూసేసేస్తాం, ఆ నోటు కనపడకూడదని మూసి మరీ వేస్తాము. కానీ దేవుడికి క్లియర్గా కనపడిపోతుంది. ఎందుకంటే నేను చందా పెట్టిలో కొంతమందిని చూస్తాను, ఎప్పుడో తీసేసారు చూడండి నోట్లు, ఆ నోట్లు వేస్తారు, మారని నోట్లు. ఆ నోట్లు వెళ్ళిపోయినాయి, చెల్లుబాటులో లేవు ఆ నోట్లు. ఎందుకంటే ఏదో నోటు పడేసాము, వాడికి తృప్తి ఏంటంటే నేను చందా వేసేసాను, అది ఇది. వాడికి దేవుడి మీద ప్రేమ లేదు. అలాగుంటే ఉపయోగం ఏంటి నాయన నువ్వు?